రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పదకొండవ వచనము. నేను వారికి నెమ్మది కలుగచేతును, ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తునందు మనకు నెమ్మది, సమాధానము. సమాధానకర్త అయిన ఆయన యందు విశ్వాసంలో కొనసాగుతున్న వారముగా ఉన్న మనము నిరంతరము ఆయన మార్గంలో పయనిస్తూ ఉండాలి. త్రియేక దేవుడు మనకు తోడుగా ఉంటే ఎటువంటి వరద ప్రవాహములలో పడి నడిచినా అదరవలసిన అవసరం ఉండదు. నెమ్మది, సమాధానము కలుగచేయవాడు ఆయనే. ఆయన ఎర్ర సముద్రమును చీల్చి తన ప్రజలను ఆరిన నేలపై నడిపిన మహోన్నతుడైన దేవుడు. ఆయన మనకు తోడుగా ఉండగా ఆందోళన ఎందుకు? సురక్షితముగా ఆవలి ఒడ్డుకు చేర్చువాడు ఆయనే. మరి మనమెందుకు సమస్యలు, అనారోగ్యము, అపజయములు, బాధలు, చిక్కులు, అవమానములు, లేమి, కష్టములు, నష్టములు, శోధనలకు భయపడాలి, భీతి చెందాలి? ఆయన మనకు తోడుగా ఉండగా నెమ్మది కలిగి ఉండమని నేటి దిన దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. యెహోవా తన వాక్కు ద్వారా మనకు అభయమిస్తూ ఉన్నారు. కనుక యేసుక్రీస్తు నామమున ధైర్యం కలిగి ఉండి ఆయన వాక్కును ఆశ్రయంగా చేసుకొని గొప్ప విశ్వాసంలో ముందుకు కొనసాగే ధన్యతను దేవాది దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.